రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి సూపర్ జీఎస్టీ పథకం కీలకమని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. సైదాపురంలోని స్థానిక కలెక్షన్ సెంటర్ నందు మంగళవారం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీపై అవగాహన కార్యక్రమం జరిగింది. సైదాపురంలో సాయిబాబా మందిరం వద్ద ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బస్టాండ్ కూడలి నుండి రాపూరు కూడలి వరకు జీఎస్టీపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ విధానంలో చిరు వ్యాపారులకు పన్ను విధానంలో లబ్ధి చేకూరుతుందని చెప్పారు. అలాగే పేదరికం లేని రాష్ట్రంగా చూడాలన్నదే ముఖ్యమంత్రి ఆశయమని చెప్పారు. అనంతరం వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుభద్ర, ఎంపీడీఓ రామ్మోహన్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారిని హైమావతి, ఏఎంసీ చైర్మన్ వాణి, మండల తెలుగుదేశం అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు, సొసైటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం నాయుడు, జడ్పీటీసీ పోలయ్య, నాయకులు దిలీప్, శ్రీనివాసులు నాయుడు, కేపీ రాజు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు జిఎస్టీ గురించే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఉద్దేశం అంతా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ రాబోయే రెండు వేలు నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికమే ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అందుకని మీరు చూశారు, డిఎస్సి గతంలో ఎన్టీ రామారావు పెట్టాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు. మళ్ళా డిఎస్సి కూడా నిన్న నిర్వహించి అరవై నాలుగు మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా యువతకి ఉపాధి కల్పించేందుకు మరి ఈ సంవత్సరంలో ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మరోవైపు మంత్రి నారా లోకేష్ బాబు గారు శ్రమించి మరి ప్రసిద్ధిగాంచినటువంటి కంపెనీ రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా తెలుగు శ్రమించి నేషనల్ పాలసీలో నేషనల్ పాలసీలు కూడా చేయించి రెండు లక్షల మందికి ఉపాధి కల్పించి, అదేవిధంగా కోటి ముప్పై మూడు ఒక కోటి ముప్పై మూడు లక్షల పెట్టుబడులు ఈరోజు రాష్ట్రానికి గూగుల్ క్లౌడ్ సంస్థలు రాష్ట్రానికి తీసుకురావడానికి మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడంలో మన ఇప్పుడు గూగుల్ విశాఖ రావడం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారుతుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్ద దేశం దేశంలోని తొలి ఏఐ హబ్ను గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయనుంది. అదే ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక సంస్థ బలోపేతం కావడంతో పాటు వ్యవసాయ, వైద్యం, విద్యా విద్యా రంగాలు మెరుగుపడతాయి. అదేవిధంగా వివిధ దేశాలకు నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, అదేవిధంగా బ్రాడ్బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మన సముద్రం పక్క నుంచి కేబుల్ ద్వారా అక్కడికి ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు స్పీడ్ హై స్పీడ్లో తెలియజేయడానికి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా మన రాష్ట్రం ముందుండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
చిన్న అమౌంట్ కావచ్చు, పెద్దగా అమౌంట్ కావచ్చు, ప్రతి కుటుంబానికి ఈ రోజున లబ్ధి పొందారంటే గారు ఒక విధంగా కృషి. మోడీ గారు ఆయన మోడీ గారు కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆర్థికంగా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని ఉన్నటువంటి జీఎస్టీని తగ్గించి చేసినందుకు మనం మోడీ గారు కానీ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా.
ఈ మధ్య కాలంలో జిఎస్టి గతంలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేది. దాన్ని మనం ఇంకా తగ్గించాలి, ఉత్పత్తులన్నీ కూడా సామాన్య ప్రజలకి తక్కువ ధరకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సూచనల మేరకు అన్ని వస్తువుల్లో కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే జూలై ఫస్ట్ రెండు వేల పదిహేను నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అప్పుడు కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నప్పటికీ కాలక్రమేణా కొంచెం తగ్గిస్తూ వస్తున్నారు. గతంలో మనం మన ఇంటి సరుకులు కూడా పదిహేను, అదేవిధంగా పద్దె పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి ఓన్లీ ఐదు పర్సెంట్ మాత్రమే ఈరోజు మనకి జిఎస్టీ విధిస్తా ఉన్నారు. ఈరోజు ఆ జిఎస్టీ వల్లే మన గతంలో అనేక ట్యాక్స్లు ఉండేవి. లోకల్ ట్యాక్స్ అని, ఎంట్రీ ట్యాక్స్ అని, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, C S T central sale tax అని, A P G S T Andhra Pradesh government sale tax అని రకరకాల.
ట్యాక్స్లు నేను వ్యాపారస్తుడిని, నాకే అర్థమైంది ఆ ట్యాక్స్లన్నీ.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Chandana Brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.